హాయ్ అండి, welcome to Andhratecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఆంధ్రా చికెన్ కర్రీని విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. ఈ chickencurry రుచిలో మాత్రం రారాజండి. మీకు ఈ టేస్ట్ అయితే ఏ రెస్టారెంట్లో కూడా దొరకదండి, అంత అద్భుతంగా ఉంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ రోట్లో వేసి దంచి వండుతాం కదా, అందుకే చిక్కని గ్రేవీతో కమ్మని రుచితో అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, రాగి సంగటిలోకి, ఇలా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. అయితే ఈ ఆంధ్రా చికెన్ కర్రీని విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 6 నుండి 7 ఎండుమిర్చి తీసుకుని శుభ్రంగా కడుక్కుని బౌల్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని 2 స్పూన్లు గసాలు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఎండుమిర్చి నలిగిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. అల్లం కూడా నలిగిపోయిందండి. ఇప్పుడు 5 చిన్న ఉల్లిపాయలను వేసుకుని దంచుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే 3 సరిపోతాయండి. ఉల్లిపాయలు మరీ మెత్తగా దంచకూడదండి, కచ్చాపచ్చగా మాత్రమే దంచుకోవాలి. ఉల్లిపాయలు నలిగిపోయాయండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ల ఉప్పుని వేసుకోవాలండి. రాళ్ల ఉప్పుని ఎండుమిర్చి దంచినప్పుడు వేసుకోవాలండి, నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను.
ఉల్లిపాయలు నలిగిపోయాయండి, ఇక తీసేసుకుందాం. నా చిన్నప్పుడు అమ్మ ఇదే పద్ధతిలో చేసేదండి. అందులోనూ మాది బాగా పల్లెటూరండి. పైగా అప్పట్లో బ్రాయిలర్ కోళ్ళు ఉండేవి కాదు, నాటుకోళ్లతోనే వండుకునేవాళ్ళు అండి. అసలు ఎంత రుచిగా ఉండేదో మాటల్లో చెప్పలేమండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా కచ్చాపచ్చా ఉండాలి. ఇప్పుడు దంచుకున్న ఉల్లిపాయ ముద్దని చికెన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే కూరకు సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న ఉల్లిపాయ ముద్ద, పసుపు, ఆయిల్ చికెన్ పీసెస్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, ఆయిల్ ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టి కూర బాగా రుచిగా వస్తుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. చికెన్ రెడీ అయ్యేలోపు మనం మసాలా నూరుకుందాం. ముందుగా మనం నానబెట్టుకున్న గసాలను వేసుకుని నూరుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాజీరా, 3 యాలకులు, 4 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, కొద్దిగా అనాస పువ్వు, జాపత్రి కొంచెం, చిన్న కొబ్బరి ముక్క వేసుకుని మెత్తగా నూరుకోవాలి. గసాలు కొబ్బరిని ఇలా సన్నికలలో నూరితే మసాలా ఇరువు అవుతుందండి, అంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. అదే మిక్సీలో వేస్తే మనం ఎంతైతే వేసామో అంతే వస్తుందండి. అందుకే ఇలా సన్నికలలో నూరుకుంటే మసాలా చాలా బాగుంటుందండి. మసాలాని ఇలా గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు సన్నికలలో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ను కూడా బౌల్లోకి తీసేసుకోవాలండి. చూడండి మసాలా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడు ఆయిల్ వేసేసామండి, ఇక ఆయిల్ వేయనవసరం లేదండి. మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అలా మగ్గబెట్టుకుంటూ ఉండాలండి చికెన్ని.
చికెన్ మగ్గిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు నూరుకున్న మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే ఆంధ్రా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత చిక్కని గ్రేవీతో వచ్చిందో. ఈ స్టేజ్లోనే కర్రీని దించేసుకోవాలండి. ఎందుకంటే కర్రీ చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా బాగా చిక్కపడుతుందండి. అందుకే కర్రీని స్టవ్ మీద నుండి దించేసుకుందాం. చూడండి కర్రీ చిక్కని గ్రేవీతో ఎంతో యమ్మీగా ఉంది కదా. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, రాగి సంగటిలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఒక్కసారి టేస్ట్ చేశారంటే లైఫ్లో మర్చిపోరండి, అంత బాగుంటుంది. మనం చేసే ప్రాసెస్ని బట్టే కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కర్రీని టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో chickencurry వేసుకుని తింటే భలే ఉంటుందండి. మా చిన్నప్పుడు అమ్మ chickencurry చేస్తూ ఉంటే ఎక్కడో ఆడుకునే మాకు స్మెల్ వచ్చేసేదండి. పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసి అమ్మ అన్నం పెట్టు, అమ్మ అన్నం పెట్టు అని ఎంత తొందర పెట్టేసేవాళ్ళమండి. ఆ రోజులు ఆ వంటలు తిరిగి రమ్మన్నా రావండి. రైస్ ఇలా కలుపుతూ ఉంటే కర్రీ స్మెల్ మాత్రం భలే వస్తుందండి.
చాలా బాగుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీకి ఈ కర్రీకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఉల్లిపాయలు దంచి వేసాము, మసాలాలు కూడా సన్నికల మీద నూరు వేసాం కదా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చికెన్ పీస్ కూడా చాలా బాగుందండి, వెన్నలా కరిగిపోయింది. మసాలాలు ఈ చికెన్ పీస్కి బాగా పట్టాయండి, చాలా బాగుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఆంధ్రా చికెన్ కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.